రైతులందరికీ నమస్కారం అండి. దీనికి ముందు వీడియోలో చూసారనుకోండి, మీరు చాఫ్ కటర్ గురించి చూసారు. సో ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే మన ఎంకే కుమారవేల్ ఇండస్ట్రీతో ఈ షడ్డర్ మిషన్ ని చూడబోతున్నారండి. దానికి ముందు Emkay-Telugu channel ని ఫాలో చేయని వాళ్ళు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈ షడ్డర్ మిషన్ మీకు దేనికి పనికి వస్తుంది అంటే, మీరు ఫామ్ ఆయిల్ తోట కానీ కొబ్బరి తోట కానీ పెట్టున్నారనుకోండి, అందులో పడే మట్టలు కమ్మలు అవన్నీ కూడా మీరు పక్కన పడేస్తున్నారు. దానివల్ల మీకు పూచిలు, పురుగులు, పాంబులు కూడా ఇవన్నీ వస్తుంది. దీనివల్ల పని మందులు కూడా ఎవరు దొరకడం లేదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని కాల్ చేస్తారు. సో ఇవన్నీ చేయకుండా ఉండడానికి మన ఎంకే కుమారవేల్ ఇండస్ట్రీ తోట మీకు రకరకాల ఈ షట్టర్ మిషన్ ని మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తున్నాం అనమాట. సో ఈ మిషన్ మీకు ఎలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నారా? ఎలా అండి దీన్ని మీరు ఎరువుగా కన్వర్ట్ చేసుకోవడానికి అవుతుంది అని అనుకుంటున్నారా? ఇది ఏమీ లేదండి, ఈ ఒక్క మిషన్ ఉన్నా సరిపోతుందండి. మీ మట్టలు ఇవన్నీ కూడా మీరు ఇందులో వేసారనుకోండి, మీకు ముక్కలు ముక్కలుగా చేసి ఇచ్చేస్తుంది అనమాట. దీన్ని మీరు మీ మాను చుట్టి వేసేటప్పటికి మీకు 30 నుంచి 40% వరకు నీళ్ళు అధ్యాయంగా మీకు ఖర్చు అవుతుందండి. అది లేకుండా మీకు మన్ పురుగు ఉంది కదా, అది ఎక్కువగా ఉంటుంది. మీ మన్ బలం కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ షట్టర్ మిషన్ మీరు చూసారనుకోండి, మన దగ్గరికి 10కి పైన షట్టర్ మిషన్స్ ఉంటుందండి. మీ ట్రాక్టర్ తోటి హెచ్పికి తగ్గినట్లు మన ఎంకే కుమారవేల్ ఇండస్ట్రీ వాళ్ళు అది మీకు మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తున్నారండి. 45 HP shredder cum pulverizer, mini shredder cum pulverizer, మీకు టైర్ మోడల్, మోటార్ మోడల్, ఇలాంటి రకరకాల్లో మీకు ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో మీకు షట్టర్ మిషన్ ని మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తున్నారనమాట. సో మీ మట్టలు కానీ కమ్మలు కానీ ఈ మిషన్ లో వేసిన తర్వాత మీకు ఈ టైప్ లో ముక్కలు ముక్కలుగా అయ్యి వస్తుంది అనమాట. ఈ ఆఫీస్ ఎక్కడ లొకేట్ అయిందంటే తమిళనాడు కోయంబత్తూర్ ఇరుగురులో లొకేట్ అయిందండి. సో మీకు ఈ మిషన్ కావాలనుకుంటున్నారంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్ కి కాల్ చేయండి, మా సేల్స్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. ఇది మాత్రం కాకుండా ఇంకా మీరు మన ఎంకే కుమారవేల్ తోట డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకోండి, సోషల్ మీడియా వెబ్సైట్ లో కూడా ఉంటుందండి, అందులో కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. Thank you.